తగ్గిపోయింది. అలాంటప్పుడు ఇప్పుడు యాంత్రీకరణ మెకానైజేషన్ మారిపోయింది. అట్లాంటప్పుడు ట్రాక్టర్ ఖచ్చితంగా ప్రతి రైతు, 5 ఎకరాల రైతు ఖచ్చితంగా కొనాల్సిందే. అలాంటి నాకు కొన్ని సబ్సిడీలు కూడా ఇస్తారు కదా, రైతులు సంతోషంగా ఉండాలని మా ఆశాభావం.
తప్పకుండా. రైతన్నలకి నా నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి. ఒక రైతు బిడ్డగా, ఈ హుస్నాబాద్ గడ్డగా మీ ముందు మాట్లాడుతున్నందుకు నాకు కొంచెం చాలా అంటే సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు, నిన్న, మొన్న, గత 2 రోజుల నుంచి ఈ వేదిక ద్వారా చాలామంది రైతన్నలకి ఆధునిక యాంత్రీకరణ విధానాలు మరియు కొత్త వ్యవసాయ విధానాలపై అవగాహన తీసుకొస్తున్న శాస్త్రవేత్తలు, రైతులు, వివిధ కంపెనీలు, రాజకీయ నాయకులు అందరూ కలిసి ఈ వేదికను పంచుకోవడం జరిగింది. ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, హుస్నాబాద్ శాసనసభ్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మనం చేస్తున్న వ్యవసాయం అంటే వాస్తవంగా మనం ఏం చేస్తున్నాం, ఏం చేయాలి అనేది మొట్టమొదటి రైతు తెలుసుకోవాలి. వాస్తవంగా ప్రజెంట్ రైతుల పరిస్థితి ఎట్లా ఉంది, రైతుల పరిస్థితి, రైతుల గౌరవం ప్రజెంట్ సొసైటీలో ఎలా ఉంది అనేది మనందరికీ తెలుసు. వాస్తవంగా రైతులు ఆధారపడి ఉన్నటువంటి వ్యాపార సంస్థలు, యజమానులు, అందులో చేసే ఉద్యోగులు ఈరోజు స్మార్ట్ ఫోన్లు చూసుకొని అందులో పాటలు వింటూ వాళ్ళు భూములను కొనుగోలు చేస్తున్నారు. కానీ రైతు మాత్రం ఎండలో ఎండుతూ, వానలో నానుతూ, సూర్యోదయానికి అంటే సూర్యుడు రాకంటే ముందే పొలానికి వెళ్తాడు, సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటికి వస్తాడు. కానీ రైతులకు మాత్రం అనుకున్న స్థాయిలో గౌరవం దక్కట్లేదు. ఏ విధంగా అంటే ఉదాహరణకు చెప్తాను. ఈరోజు ఒక రైతు బిడ్డ, ఆ యొక్క బిడ్డని రైతుగా చేయాలంటే రైతుకు మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే వ్యవసాయం మీద నమ్మకం రోజు రోజుకి తగ్గిపోతుందేమో అన్న ఒక ప్రశ్న వస్తుంది. అలాగే మరొకటి ఏంటంటే ఆ రైతుకు సంబంధించిన ఏదైనా అనుకోని ఆపద వస్తే ఆదుకునే విధంగా వ్యవసాయం ఉండట్లేదు. అందుకోసం మనం వ్యవసాయాన్ని ఆధునిక పద్ధతిలో చేయాలి అంటే ఇలాంటి స్టాళ్లను చూస్తూ నేర్చుకొని మీరు పాటిస్తూ మరియు వేరే వాళ్ళకు తెలుపుతూ ఉన్నట్లయితే మనం రైతు కూడా వ్యాపారవేత్తగా ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే మనం చేస్తున్న వ్యవసాయం ఏ విధంగా ఉంది? ఇప్పుడు రసాయన వ్యవసాయం, పూర్తిగా కూడా రసాయన వ్యవసాయం చేస్తున్నాం.
మన తండ్రులు తాతలు నేర్పినటువంటి వ్యవసాయాన్ని పూర్తిగా మర్చిపోయినాం. ఆధునికతను అలవర్చుకోవాలి, కానీ మన సాంప్రదాయ వ్యవసాయాన్ని మర్చిపోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా సాంప్రదాయ వ్యవసాయాన్ని మర్చిపోతున్నారు. ఈ రోజు రైతన్న చేసే తప్పులు ఒక్కసారి మీకు వినిపిస్తాను. రైతు కుటుంబం అంటే కేవలం తన తల్లిదండ్రులు, భార్యాభర్తలు లేక పిల్లలే కాదు. రైతుకు అసలైన కుటుంబం ఏమిటంటే క్రిములు, కీటకాలు, పశువులు, పక్షులు. మనం నెమ్మది నెమ్మదిగా ఈ యొక్క రసాయన వ్యవసాయం అలవాటు చేసుకొని ఒక్కొక్కటిగా దూరం చేసుకున్నాం. ముందుగా క్రిములను, మొక్కలకు ఉపయోగపడేటువంటి క్రిములు, కీటకాలు, వానపాములు, చిన్న చిన్న కప్పలు, పక్షులు, తేనెటీగలు, ఈ మనం వాడేటువంటి విపరీతమైన రసాయనాల వల్ల ఒక్కొక్కటిగా దూరం అవుతున్నాయి రైతుకి. అవి దూరం కావడం వల్ల రైతుకి ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే పురుగు మందుల్ని కొనుక్కుంటున్నాడు కాబట్టి ఆదాయం తగ్గి పెట్టుబడి పెరుగుతుంది. పెట్టుబడి పెరగడం వల్ల ఆదాయం తగ్గడంతో రైతుకి నష్టం వాటేస్తుంది. ఆదాయం ఎంత తగ్గుతుంది అంటే ఈ ఖర్చు పెరిగింది కాబట్టి పంట ఉత్పత్తి కూడా తగ్గుతుంది. రైతుకు మేలైనటువంటి ఈ యొక్క క్రిమి కీటకాలు, పశుపక్షాదులు ఒక్కొక్కటిగా దూరం చేసుకోవడం వల్ల మన వ్యవసాయానికి తడిసి భారమైంది. ఒకప్పుడు మనకి ఇలాంటి యూరియా, డిఏపి, రకరకాల పురుగు మందులు, గ్లైఫోసైట్స్, గడ్డి మందులు ఏవి కూడా లేవు. ఈరోజు గడ్డి మందు వాడడం వల్ల మన పొలం లోపల కప్పలు కానీ వానపాములు కానీ నశించినాయి. వానపాములు మనం ఒకప్పుడు అనుకునే వాళ్ళం రైతులకు మిత్రులు అని, కానీ ఈరోజు ఏ ఒక్కరి పొలంలో కూడా వానపాములు లేవు. గుర్తుపెట్టుకోండి, మీరు చూడండి, మీరు కూడా చూస్తూ ఉన్నారు. మనము రసాయనాలు అంటే యూరియా కానీ డిఏపి కానీ విచ్చలవిడిగా వాడడం వల్ల ఆ భూమి అనేది బంజరు, మనం మంట వాడినట్టు అయిపోయింది. దానివల్ల రైతుకు ఉపయోగపడేటువంటి క్రిమికీటకాలు లేకపోగా ఆ భూమికి దున్నడము, ఆ భూమి వేసినటువంటి విత్తనం కూడా సరిగ్గా మొలకపోవడము, జర్మినేషన్ రాకపోవడము, వచ్చినా కూడా అది సరిగ్గా ఎదుగుదల ఉండకపోవడము, ఇలా రకరకాల నష్టాలు వాటిల్లుతున్నాయి.